ఒక సింపుల్ రోజున రైడర్ పీస్ఫుల్లీ డ్రైవ్ చేస్తూ ఉంటే ట్రాఫిక్ పోలీస్ సడన్గా కీస్ తీసుకొని స్టాప్ చేస్తారు. రైడర్ కన్ఫ్యూజ్డ్. సార్, నా దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ DigiLocker లో ఉంది అని ట్రై చేస్తాడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఆఫీసర్ యాటిట్యూడ్తో చలాన్ పెట్టాలి, లేకపోతే అడ్జస్ట్ అయిదామని హింట్ ఇస్తాడు. రైడర్ షాక్ అయ్యి అడ్జస్ట్ అంటే ఏంటి సార్ అని ఇన్సైడ్లో ఒక టెన్షన్. బ్రైబ్ అడగడం, ఇల్లీగల్ చలాన్ ప్రెషర్ పెట్టడం, ఇవి రెండు లా ప్రకారం సీరియస్ క్రైమ్స్. లా క్లియర్గా చెప్తుంది, bribe is equal to crime అని. పోలీస్ చలాన్ ఇచ్చే ముందు రీజన్ క్లియర్గా చెప్పాలి and official challan copy, physical లేదా ఈ చలాన్ కంపల్సరీగా ఇవ్వాలి. సాఫ్ట్ కాపీస్ DigiLockerలో కానీ mParivahanలో ఉంటే అవి valid documents. Officer bribe pressure చేస్తే కామ్గా ప్రూఫ్ రికార్డ్ చేయండి. ఒక సింపుల్ ఫోటో, వీడియో రికార్డింగ్ లేదా షార్ట్ వీడియో చాలు. లేటర్ కంప్లైంట్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇన్స్టెంట్గా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో కానీ లేకపోతే ACB వెబ్సైట్స్లో. ఎవిడెన్స్ అటాచ్ చేసి సబ్మిట్ చేస్తే యాక్షన్ ఫాస్ట్గా తీసుకుంటారు. మీరు సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. లీగల్గా స్ట్రాంగ్గా స్టాండ్ అవ్వాలంటే అడ్వకేట్ని అప్రోచ్ అవ్వండి. ఇల్లీగల్ చలాన్ క్యాన్సిల్ చేయడం, బ్రైబ్ ప్రెషర్ మీద కేసు ఫైల్ చేయడం అన్నీ క్లియర్గా గైడ్ చేస్తారు. మీ సైడ్లో లా ఉంది. రోడ్ రూల్స్ ఫాలో చేయండి, కానీ ఇల్లీగల్ బ్రైబ్స్కి నో చెప్పండి. లా అందరికీ ఈక్వల్గా ప్రొటెక్షన్ ఇస్తుంది, సిటిజన్ కానీ పోలీస్ కానీ. అందుకే మీ రైట్స్ తెలుసుకోండి, స్టాండ్ అవ్వండి.